హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన అమలాపురం డిపో వారు మన్యసీమ దర్శిని అనే ప్రత్యేక బస్సును నడుపుతున్నారు. పిల్లలు బాగా ఇష్టపడే టూర్గా చెప్పవచ్చు. కార్తీక మాసంలో ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకు బయలుదేరి అదే రోజు రాత్రి 8 గంటలకు అమలాపురం చేరును. ఈ ప్యాకేజీలో దర్శించు పుణ్యక్షేత్రములు: ర్యాలీ మోహిని అవతార కేశవస్వామి, కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి, సీతపల్లి బాపనమ్మ గుడి, రంప పురాతన శివాలయం, రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్, వన సమారాధన, మారేడుమిల్లి కాఫీ తోటలు, రబ్బరు తోటలు, ఔషధ మొక్కలు, జలతరంగిణి జలపాతం, పాములేరు వాగు మొదలగున్నవి చూపిస్తారు.
ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మన్యసీమ దర్శనాన్ని ఒక చక్కటిది, అంటే మన పుణ్యక్షేత్రాలతో పాటు వన సమారాధనని కలిసి వచ్చేటట్టు వీలుగా విద్యార్థులకి వాళ్ళకి సౌలభ్యంగా ఉండేటట్టు ర్యాలీ కోరుకొండ, సీతపల్లి, రంప, రాజమండ్రి, అలాగే మారేడుమిల్లి, రబ్బర్ తోటలు, ఔషధ మొక్కలు, జలతరంగిణి, పాములేరు వాగు దర్శించిన నిమిత్తం ఆదివారం నాడు ప్లాన్ చేయడం జరుగుతుంది. ఉదయం 5 గంటలకి ఈ బస్సు బయలుదేరుతుంది. మళ్ళీ అదే రోజు రాత్రి తిరిగి అమలాపురం చేరడం జరుగుతుంది. దీనికి 450 రూపాయలు ఛార్జ్ పెట్టడం జరిగింది. దీని గురించి కూడా మన అడ్వాన్స్ రిజర్వేషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ప్రత్యేక బస్సుల ఛార్జీల వివరములు: ఎక్స్ప్రెస్ పెద్దలకు 450, పిల్లలకు 350. విద్యార్థులు మరియు వ్యాపారస్తులు కోరిన తేదీల్లో ఈ బస్సులను నడుపుతారు. నేరుగా అమలాపురం బస్ డిపో వారిని సంప్రదించవచ్చు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Ala konaseema loo.